క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక శ్రేష్టమైన మాటను మీ జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో చిన్న వయసులో రాజు అయినటువంటి హిజ్కియాను గురించి మీ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే అక్కడ హిజ్కియాకి ఒక మరణకరమైన రోగం వచ్చింది. దేవుడు ప్రవక్త అయినటువంటి ఆమోజు కుమారుడైన యెషయాను ఆయన దగ్గరికి పంపించి, నీవు కొద్ది దినాల్లో చనిపోబోతా ఉన్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని ప్రవక్త ద్వారా తెలియపరిచినప్పుడు ఆ రాజు అయినటువంటి హిజ్కియా దేవుని సేవకుడు మాట, సేవకుడి ఆ వర్తమానాన్ని అంగీకరించి తన ఇల్లు చక్కబెట్టుకోలేదు, కానీ యెరూషలేము వైపు ముఖం తిప్పుకొని, ఆ యెరూషలేము గోడ వైపు ముఖం తిప్పుకొని కన్నీరు విడుస్తూ ఒక చిన్న ప్రార్థన చేశాడు. ఒక చిన్న ప్రార్థన చేశాడు. నీ సన్నిధిలో నేను ఎలాగో నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకో అని హిజ్కియా ప్రార్థన చేశాడు. హిజ్కియా తండ్రి అయినటువంటి ఆమోజు దినాల్లో మందిరం మూతబడింది, సేవకులు వెళ్ళిపోయారు, పాటలు పాడేవాళ్ళు లేరు, దేవుని ఆరాధన జరగకుండా మందిరాలు ముయ్యబడిన అనుభవాలలో ఆమోజు చనిపోయిన తదనంతరము 25 సంవత్సరాల యవన ప్రాయంలో హిజ్కియా రాజుగా వచ్చాడు. సింహాసనం దగ్గరికి వెళ్ళలేదు, రాజ్య అధికారానికి వెళ్ళలేదు, కానీ దేవుని మందిరాన్ని ప్రేమించి ఆ మందిరం దగ్గరికి వెళ్ళి మూయబడిన తలుపులు తెరచి, పడగొట్టబడినటువంటి బలిపీఠాలు తిరిగి కట్టి, వెళ్ళిపోయిన యాజకులను తిరిగి రప్పించి దేవుని మందిరంలో ఆరాధన జరగడానికి హిజ్కియా కారణమయ్యాడు. ఆ యవన కాలంలో అతను చేసిన పరిచర్యను దేవుడు లిఖించాడు గ్రంథంలో. అలాగే ఆ మరణకరమైన రోగం వచ్చినప్పుడు హిజ్కియా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నీ మందిరంలో నేను ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకోమన్నాడు. మందిరంలో చేసిన పరిచర్యను, మందిరాన్ని ప్రేమించిన విధానము దేవుడు జ్ఞాపకం చేసుకొని 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని హిజ్కియాకి ఇచ్చినట్టుగా చూస్తున్నాం. వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్తున్న మందిరంలో నువ్వు పని చేస్తున్నావా లేదా? నువ్వు వెళ్తున్న మందిరంలో పరిచర్య చేస్తున్నావా లేదా? లేదు, దేవుని మందిరానికి నేను ఇస్తూ ఉన్నాను, నా పేరు చెప్పట్లేదని వేదన పడుతున్నావేమో, నేను చేస్తున్న పనిని నన్ను ఎవరు గుర్తించట్లేదని బాధపడుతున్నావేమో. ఎవరు నిన్ను గుర్తించినా గుర్తించకపోయినా దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న పరిచర్యను, దేవుని సేవకుడికి నువ్వు చేస్తున్న పరిచర్యను, దేవుని పరిచర్య కొరకు నువ్వు ఇస్తున్న ధారాళమైన ఆ కానుకలను ఎవరు చూస్తారు అనంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తున్నాడు. హిజ్కియాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, హిజ్కియా పరిచర్యను జ్ఞాపకం చేసుకొని ఆయుష్కాలాన్ని పొడిగించిన దేవుడు, నువ్వు మందిరంలో చేస్తున్న నీ పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కూడా ఆరోగ్యం ఆశీర్వాదం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎవరో దేవుని మందిరంలో నువ్వు చేసిన పని చెప్పనవసరం లేదు, కానీ దేవుడు చూస్తున్నాడు. నా జీవితంలో కూడా 25 సంవత్సరాలు నా పరిచర్య జీవితంలో నేను చేస్తున్న సేవను, పరిచర్యను దేవుడు గుర్తించాడు, దేవుడు చూశాడు. ఈ నెల చివరి మొదటి వారంలో నేను బలహీనుడినయ్యి, వ్యాధిగ్రస్తుడినయ్యి మరణంచులోకి వెళ్ళిపోయాను. 8 రోజులు లతా హాస్పిటల్ విజయవాడలో ఉన్నాను. ఆ పడక మీద, ఆ మరణ పడక మీద ఉండి ప్రభువును ఒక చిన్న మాట ప్రార్థన చేశాను. అయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను బ్రతికిస్తే నీ సేవ చేస్తానని. హిజ్కియా అలాగా కన్నీరు విడిచిన నా కన్నీటిని చూశాడు, నా పరిచర్యను చూశాడు, నా వేదనను చూశాడు. మరణ పడకలో ఉన్న నన్ను బ్రతికించి మళ్ళీ ఆయన పరిచర్యలో వాడుకుంటున్నాడు. హిజ్కియాను బ్రతికించిన దేవుడు, హిజ్కియాను ఆయుష్కాలాన్ని పొడిగించిన దేవుడు, నన్ను బ్రతికించిన దేవుడు, నాకు ఆయుష్కాలాన్ని ఇచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకో. అయ్యా, నీ పరిచర్య చేయటానికి నేను ఇష్టపడుతున్నాను అయ్యా, నన్ను వాడుకో అని ఒక చిన్న ప్రార్థన చేయి. హిజ్కియాను వాడుకున్న దేవుడు, నన్ను వాడుకుంటున్న దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు, నీ కుటుంబాన్ని కూడా దీవిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.